నమస్కారం. ఈరోజు జరుగుతున్నటువంటిది తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మరొకటి కావచ్చు, చాలా అసందర్భంగా ఉన్నటువంటి విషయం. చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు ఎప్పుడైతే పెట్టుకున్నాడో అప్పటి నుంచి కూడా ఈసీకి అనేక రకాలుగా ఒత్తిళ్ళు మొదలైనాయి. ఎప్పుడూ కూడా గత ఎన్నికల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల సమయాల్లో కానీ ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు కలగల. పేదల మీద చంద్రబాబు నాయుడు కక్ష పూనాడు అనేటువంటిది అనేక సందర్భాల్లో చూడటం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా పేద ప్రజలకి ఇస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు, పేద ప్రజల మేలు గురించి, పేద ప్రజలకు కూడా సంక్షేమం గురించి ఇస్తున్నటువంటి పథకాలను సైతం అది కొత్తగా పెట్టినటువంటి కావు. గడిచినటువంటి 4 సంవత్సరాలుగా ఇది లాస్ట్ ఇయర్ 5వ సంవత్సరం ఇస్తున్నటువంటి కార్యక్రమాలు. కొత్తగా అయితే ఎన్నికల నిబంధనల ప్రకారంగా కొత్త పథకాలు ఏవి కూడా పెట్టేటువంటి పరిస్థితులు ఉండకూడదు అనేటువంటిది ప్రభుత్వానికి కూడా తెలుసు. అటువంటి ఏవి కూడా తీసుకురాలేదు. ఈరోజు చేయూత పథకాన్ని ఎన్నికల ఏదైతే ఈసీ నిబంధనలు ఎప్పుడైతే వచ్చాయో అంతకు ముందే కొనసాగిస్తున్నటువంటి చేయూత పథకం 4వ విడత పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడము, అకౌంట్లో బ్యాంకులో డబ్బు వేయడము, బ్యాంకుల నుంచి ఇంకా అక్కచెల్లెమ్మల ఖాతాల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు కంప్లైంట్ పెట్టి ఈసీ చేత నిలుపుదల చేయడము, ఇన్పుట్ సబ్సిడీ దగ్గర నుంచి.